ఓ చైర్మన్ తానికి పోయిరు, పిలిపించుకుర్రు, ఏయ్ నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా. నువ్వు కూర్చోనా, నువ్వు కూర్చో, వాళ్ళు ఏం కట్టుకుంటున్నారు? ఇట్లా భయపెట్టి భయాందోళనకు గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, ktr సార్ దిక్కే ఉంటున్నారు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్లో కొడతా అంటున్నారు, నా దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయిరా పో అన్నా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తాడు. వాళ్ళు మనసు నిమ్మడం లేదు, అంత బాధ పెడుతున్నారు. 4 నెలల చూసినాం, ఇప్పుడు ఒక 1000 ఇల్లు కూడా కొట్టింది సార్ వాళ్ళు. నా మేడ్చల్లనే జవహర్ నగర్లో 80 ఇల్లు కూడా కొట్టింది సార్. జవహర్ నగర్లో 80 పేదోళ్ళై. నేను 40,000 ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చిండు మన ktr సారు. 200 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఇలా వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 40, 80 ఇల్లు కూడా కొట్టింది. అదే మాదిరిగా అదే మన పిర్దాజ్గూడల 150 ఇల్లు కూడా కొట్టింది. పిర్దాజ్గూడల సాయిప్రియ కాలనీ మేమందరం కూడా 30 ఏళ్ల సంది వాళ్ళు బాధపడుతున్నారు పేదోళ్ళు. గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటే మా ktr సార్ వాళ్ళ మీద దయదలిచి 118 జీవో తెస్తే వాళ్ళని మొన్న వీళ్ళు ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు, వాళ్ళు గులగొడుతారు, వాళ్ళు పైసలు వసూలు చేస్తారు. వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం గులగొట్టిరన్న 150 ఇండ్లు జీవో తెచ్చిండన్న మన ktr సారు. ఎంత దుర్మార్గం. ఇదే చిర్యాలలో 60 ఇల్లు కూడా కొట్టిరన్న, 60 ఇల్లు పేదోళ్ళయ్య అన్న, పేదోళ్ళయ్యి పేదోళ్ళయ్యి. 40 రోజుల 4 నెలల అల్ల కల్లోలం చేస్తున్నారు వాళ్ళు.